Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోని జాల్నా మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ మహారాష్ట్ర జాల్నా మార్కెట్లో కూడా ధర అనేది పెరిగిందండి. ఇంకా ధరలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు ఉంటాయి జాల్నా మార్కెట్లో. ఇంక ఈరోజు 400 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. 400 rupees to 1100 rupees దాకా అయితే పడుతుంది టాప్ ధర 20 కేజీల బాక్సు జాల్నా మార్కెట్లో. అలాగే ఇంకా యావరేజ్ మార్కెట్ వచ్చేసి 700 రూపాయల నుంచి 900 రూపాయల మధ్య అయితే పడుతుంది. 700 rupees to 900 rupees దాకా పడుతుంది జాల్నా మార్కెట్లో యావరేజ్ మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఎక్కడ ఇండియాలో ఎక్కడ రేట్లు కావాలన్నా కానీ మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు నేను ఇన్ఫర్మేషన్.